ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమం ఎంతో విజయవంతంగా చేసే దిశగా అడుగులు వేస్తుంది. ప్రధానంగా ఈ యొక్క కార్తీక మాసంలో ముఖ్యంగా శ్రీశైల దేవస్థానం అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై ఒకటి వరకు కార్తీక మాసోత్సవాలను విజయవంతంగా అయితే నిర్వహిస్తుంది. ఈ క్రమంలో మొట్టమొదటి మొట్టమొదటిసారిగా శ్రీశైల దేవస్థానం అయితే ఇప్పుడు ఈ కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని అయితే ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. ప్రధానంగా ఈరోజు సాయంత్రం ఆరు గంట ఆరున్నర గంటలకు ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమం అయితే మొదలవుతుంది. ముందుగానే అంటే నవంబర్ పన్నెండు తారీఖు లోపల ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు భక్తులు ముందుగానే రిజిస్ట్రేషన్ చేసుకున్న పరిస్థితి ఉంది. ఆ దిశగా అయితే ఇప్పుడే భారీ సెట్టింగ్ను కూడా శ్రీశైల దేవస్థానం ఆలయ గోపురం ఎదురుగా ఉన్న గంగాధర మండపం వద్ద అయితే పెద్ద ఎత్తున ఏర్పాటు చేసింది. డెబ్బై అడుగుల వెడల్పు, పొడవు అయితే నలభై అడుగుల పొడవుతో భారీగా అయితే శివలింగ కైలాసనాథుణ్ణి అంటే ఆ హిమాలయాల్లో కైలాసనాథుడు ఎలా ఉంటారో ఆ అంటే ఆ యొక్క ప్రతిమ బహిర్గత విధంగా భారీ సిట్టింగ్ని అయితే శ్రీశైల దేవస్థానం ఏర్పాటు చేసి భారీ ఎత్తుగా గంగాధర మండపం నుంచి నంది సర్కిల్ వద్ద వరకు కూడా ఈ యొక్క భక్తులు కూర్చొని దీపారాధన చేసుకునే వీలు వెసులుబాటును అయితే పెద్ద ఎత్తున కల్పించారు. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి అయ్యాయి. కార్య ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావు, అలాగే ధర్మకర్తల మండలి చైర్మన్ పోతుగుంట రమేష్ నాయుడు దగ్గరుండి ఈ యొక్క ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా ఎస్పీ జిల్లా ఎస్పీ సంబంధించి సునీల్ శరానికి సంబంధించి ఆ యొక్క అంటే డిఎస్పి రామాంజీ నాయక్ తో పాటు వాళ్ళ సిబ్బందితో పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాట్లను కూడా చేస్తున్నారు. అంతేకాకుండా శ్రీశైల దేవస్థాన పరిధిలో మొట్టమొదటి యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమం కాబట్టి ఈ రోజునైతే సాయంత్రం ఆరు గంటల నుంచి ఈ యొక్క ప్రవచన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నాడు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క శ్రీశైల క్షేత్రము అలాగే కోటి దీపోత్సవం అనే అంశంపై పద్మశ్రీ గ్రహీత నాగ ఫణి మాడుగుల నాగ ఫణీంద్ర శర్మ గారు అయితే ఈ యొక్క ప్రవచన కార్యక్రమాన్ని అయితే ఇక్కడ నిర్వహిస్తారు. అంతేకాకుండా పలు సాంస్కృతిక కళా నృత్యాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఈ యొక్క వాతావరణం అయితే ఆధ్యాత్మిక వాతావరణంలో హైందవ సంస్కృతికి సంబంధించి ఈ యొక్క పెద్ద ఎత్తున ఈ యొక్క ఏర్పాట్లను అయితే శ్రీశైల దేవస్థానం అయితే నిర్వహిస్తుంది. దే శ్రీశైల దేవస్థానం కూడా ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమానికి ఉచితంగా ఆ యొక్క పూజా సామాగ్రిని ఏర్పాటు చేస్తుంది. ఇప్పటికే భారీగా ఇప్పటికైతే రెండు వేల మంది వరకు కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు, అంతగా అంతా కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున భక్తులైతే శ్రీశైల క్షేత్రానికి ఇప్పటికే భారీగా వచ్చిన పరిస్థితి ఉంది. వారికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా శ్రీశైల దేవస్థానం చేస్తుంది. అంతేకాకుండా శని ఆది సోమవారాలు రద్దీ ఉంటున్న సమయంలో ఆ యొక్క దర్శనాలకు కూడా ఆ యొక్క అలంకార దర్శనం మాత్రమే ఏర్పాటు చేశారు. ఏదేమైనప్పటికీ భక్తులందరికీ ఈ యొక్క హైందవ సంస్కృతి, కార్తీక దీపం, కార్తీక మాసం అంటేనే పుణ్యస్నానాలు, ఉపవాసాలు, అలాగే ఈ యొక్క దీపారాధన వంటి ఈ యొక్క అంటే నోములు సంబంధించి ఏమి ఉంటాయి. కాబట్టి ఎంతోమంది కూడా భక్తి శ్రద్ధలతో కార్తీక శుక్రవారం రోజున కోటి దీపోత్సవాన్ని తిలకించి తరించి శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వాళ్ళ ఆశీస్సులను పొందాలని ఈ యొక్క శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావు, అలాగే శ్రీశైలం ధర్మకర్తల మండలి చైర్మన్ పోతుగుంట రమేష్ నాయుడు తెలిపిన పరిస్థితి ఉంది.